రైట్, ఆదిలాబాద్ జిల్లాలో భారీ భూ కుంభకోణం. రూపాయలు లక్షల్లో విలువైన ఏడు ప్లాట్లకు నకిలీ పత్రాలు సృష్టించి డబుల్ రిజిస్ట్రేషన్ చేసి ఆక్రమించేందుకు యత్నించిన ముఠా. ఒరిజినల్ డీడీస్ ఉన్నప్పటికీ పట్టించుకోకుండా నకిలీ పత్రాలు సృష్టించి అక్రమంగా భూమిని ఆక్రమించేందుకు యత్నించిన మూ సబ్ రిజిస్టర్కు లక్షల్లో డబ్బులు అప్పగించి అదే భూమిని మళ్ళీ ఇతరుల పేరు మీదకి రిజిస్ట్రేషన్ చేయించిన అక్రమార్కులు. ఒరిజినల్ పట్టా ఉన్నప్పటికీ డబుల్ రిజిస్ట్రేషన్ చేసి కోట్ల విలువైన భూమిని కాజేసేందుకు యత్నించగా బాధితులు దాన్ని గమనించి పోలీసులను ఆశ్రయించారు. దీంతో పోలీసులు విచారించగా డబుల్ రిజిస్ట్రేషన్కు పాల్పడినట్లుగా తెలుస్తోంది. ఇందుకు సంబంధించి పలు కేసులు పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేసిన పోలీసులు విచారించగా అందుకు సంబంధించిన సబ్ రిజిస్టర్ పరారీలో ఉన్నట్టుగా తెలుస్తుంది.